రాష్ట్రంలో వ్యవస్థలు కూటమి పాలనలో దారుణంగా విఫలమయ్యాయని, ఆధారాలు లేకుండానే మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్రెడ్డిని జైలుకు పంపించారని వైఎస్సార్సీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. శనివారం నెల్లూరు జిల్లాలో నెల్లూరు జైల్లో కాకాణితో ములాఖాత్ అయిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. వైఎస్సార్సీపీ నేతలపై వరుసపెట్టి తప్పుడు కేసులు పెట్టి భయపెట్టాలని చూస్తున్నారు. కల్పిత కథనాలు సృష్టించి ఆధారాలు లేకుండానే మాజీ మంత్రి కాకాణి మీద కేసులు పెట్టి జైలుకు పంపారు. ఇది పరాకాష్ఠకు చేరింది. అక్రమంగా అరెస్టు చేస్తే బయటకు వచ్చాక వాళ్ళు మరింత రాటుదేలుతారు. వైఎస్సార్సీపీలో ఉండే సీనియర్ నేతలను టార్గెట్ చేశారని మేం ముందే అనుకున్నాం. అయితే ఎంత అణగదొక్కాలని చూస్తే అంత బలంగా వైఎస్సార్సీపీ పైకి లేస్తుంది. చంద్రబాబు దీన్ని మొదలుపెట్టారు. కానీ దీని పరిణామాలు భవిష్యత్తులో ఘోరంగా ఉండబోతున్నాయి. అన్నిటికీ సిద్ధపడే రాజకీయాల్లోకి వచ్చాం. దేనికైనా సిద్ధం. రాష్ట్రంలో సిస్టమ్ ఫెయిల్ అయింది. పబ్లిక్గానే బట్టలు లేకుండా డ్యాన్సులు వేయిస్తున్నారు. ఖాకీ డ్రస్సు వేసుకున్న పోలీసులు తెనాలిలో ముగ్గురిని నడిరోడ్డుపై దారుణంగా కొట్టారు అని అన్నారాయన. గతంలో చంద్రబాబును పక్కా ఆధారాలతో మా ప్రభుత్వం అరెస్టు చేసింది. ఆయనపై అనేక కేసులు ఉన్నాయి. లిక్కర్ కేసులో బెయిల్ మీద ఉన్న చంద్రబాబు మేనేజ్ చేసుకుంటూ వస్తున్నారు. వైఎస్ జగన్ అనుకుని ఉంటే చంద్రబాబును మరోసారి జైలుకు పంపేవారు. చంద్రబాబుకి రాజకీయ ఉనికి లేకుండా చేయాలని రాష్ట్ర ప్రజలు సిద్ధమయ్యారు. కూటమికి పాడె కట్టాలని నిర్ణయించుకున్నారు. ఇప్పటికైనా చంద్రబాబులో మార్పు వస్తే మేలు. రాకపోతే భవిష్యత్ భయంకరంగా ఉంటుంది అని హెచ్చరించారాయన. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రెడ్బుక్ పాలన పీక్స్ స్టేజ్కు చేరుకుంది. వైఎస్సార్సీపీ నేతలు, కార్యకర్తలే లక్ష్యంగా సర్కారు పెద్దల బరితెగింపులు హద్దులు చేరాయి. ప్రశ్నించేవారే ఉండకూడదని టార్గెట్ చేస్తూ అరెస్టులు చేస్తున్నారు. ఈ క్రమంలో మాజీ మంత్రి, వైఎస్సార్సీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు కాకాణి గోవర్ధన్రెడ్డిని నెల్లూరు పోలీసులు కక్షపూరితంగా అరెస్టు చేశారు. కేరళ రాష్ట్రంలో ఆయన్ను అదుపులోకి తీసుకుని ఆదివారం రాత్రి నగరానికి తీసుకొచ్చారు. పొదలకూరు మండలం తాటిపర్తి రుస్తా మైన్లో అక్రమ మైనింగ్ జరిగిందని ఈ ఏడాది ఫిబ్రవరిలో మైనింగ్ శాఖ ఇన్ఛార్జ్ డీడీ బాలాజీ నాయక్ పొదలకూరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అక్రమ మైనింగ్లో కాకాణి అనుచరుల ప్రమేయం ఉందని, ఆయన వారికి సహకరించారంటూ 120B, 447, 427, 379, 290, 506, 109 R BMW 34 IPC section 3 PD PPA section 3 and 5 of EF Act and section 21(1), 21(4) of AADR Act కింద పోలీసులు నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేశారు. ఈ కేసులో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధం లేకపోయినా పట్టుబట్టి అరెస్టు చేసి A4గా చేర్చారు.